పోలీసులంటే ప్రభుత్వానికి తొత్తులుగా ఉండరని, రాజ్యాంగం మరియు చట్టాల పరిధిలోనే విధులు నిర్వహిస్తారని ఆయన స్పష్టం చేశారు. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి బెదిరింపు ధోరణితో మాట్లాడడం సరికాదని, పోలీసుల గౌరవాన్ని కించపరిచేలా ఎవరైనా మాట్లాడితే సహించేది లేదని ఆయన అన్నారు. పోలీసులను బట్టలు ఊడదీసి కొడతానని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించడం శోచనీయమని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. అతడిని తక్షణమే అరెస్టు చేసి చట్ట ప్రకారం శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే బుధవారం ఉదయం ఆయన గాజువాక పోలీస్ స్టేషన్ సిఐ పార్థసారథికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బివి రామ్ మీడియాతో మాట్లాడుతూ, నిరంతరం చట్టాన్ని పరీక్షించే పోలీసుల స్థాయిని తగ్గించేలా ప్రజల్లో చులకన భావం కలిగించే విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రం క్షమించే విషయం కాదన్నారు. సత్యసాయి జిల్లా రాప్తాడ్లో మంగళవారం ys jagan పర్యటించిన నేపథ్యంలో పోలీసులను బట్టలు ఊడదీసి కొడతానంటూ ఈ వ్యాఖ్యలు చేశారన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ys jagan పనిచేసినప్పుడు ఒకవైపు అరాచక పాలన కొనసాగిస్తూనే పోలీసులపై విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చేవారన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాలనలో పోలీసులు చట్ట ప్రకారం విధులు నిర్వహిస్తుంటే ys jagan తట్టుకోలేకపోతున్నారన్నారు. పోలీసులకు కూడా మనోభావాలు ఉంటాయని, కుటుంబాలు ఉంటాయనే విషయాన్ని ys jagan మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడడం ఎంత మాత్రం తగదన్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన ys jagan ఇటువంటి వ్యాఖ్యలు చేయడం పట్ల పోలీసులు తమ ఆవేదనను చెప్పుకోలేకపోయినా వారు ఎంత మదన పడుతున్నారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవలసి ఉందన్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తక్షణమే కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని తెలుగు శక్తి డిమాండ్ చేస్తుందన్నారు.
నిన్న ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతారన్నారో దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పోలీసులు 24 గంటలు ప్రజల కోసం పనిచేస్తారు, వాళ్ళకి పండుగలు లేవు, ఏమీ లేవు. ఇవాళ అలాంటి వ్యక్తులపైన జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడటం సత్యసాయి జిల్లా రాప్తాడులో చాలా శోచనీయం. దీనిపైన మేము గాజువాక పోలీస్ స్టేషన్ సిఐ గారిని పాస్ కలవడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ నమోదు చేయమని. మరి ఇలాంటి మాటలు మాట్లాడితే ముందు ముందు ప్రజలకి పోలీసులు ఒక చులకన భావం తయారవుతుంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్ళినా చెట్లు నరికి పరదాలు కట్టి ఆ స్థాయిలో పోలీసుల చేత పనిచేయించారు. మరి ఈరోజు పోలీసులు ఇవాళ అలాంటి మాటలు మాట్లాడటం నిజంగా యావత్తు తెలుగు జాతి ఆశ్చర్యం విస్మయం గురైంది. అంటే ఎలాగైపోయిందంటే మానసిక పరిస్థితి, జగన్ మానసిక పరిస్థితి, పదవి లేదు, నేనే సీఎం అన్న ఒక భ్రమలో బతుకుతున్నాడు. మరి ఇలాంటి వ్యక్తిని తక్షణం ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం డిమాండ్ చేస్తున్నాం. ఒక భయం రావాలంటే తక్షణం ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు వెంటనే ఆదేశం జారీ చేయమని కోరుతున్నాం. ఎందుకంటే జగన్ ఒక మానసిక రోగి అయిపోయారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఇష్టం వ్యవహరిస్తున్నారు రాష్ట్రం మొత్తం నలుమూలలో. సో డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి బేషరతుగా పోలీసులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే దీనిపై స్పందించి కేసు నమోదు చేయాలని కోరుతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్లో తొలిగా గాజువాకలోనే ఎఫ్ఐఆర్ నమోదు కాబోతుంది. అదే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. గతంలో ప్రజలు గెలిపించారు, సీట్లు ఇచ్చారు, అయినా సరే అడ్డంగా దోచుకున్నాడు. ఇవాళ ప్రజలు చీకొట్టారు, పాలన నచ్చక చంద్రబాబు గారు ఓట్లు గెలిపించారు. మరి గతంలో ఏ తప్పు చేయకుండానే చంద్రబాబు గారితో తప్పులు జైలు. మరి ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడితే సంఘ విద్రోహాల శక్తులు రెచ్చగొడుతున్నారు. రేపు డెఫినెట్ గా పోలీసులు కూడా నడి రోడ్లు కొట్టినా ఆశ్చర్యపోక వైసీపీ కార్యకర్త కానీ నాయకులు కానీ. ఇది ఈ జులుం తగ్గాలన్నా రాష్ట్రంలో ప్రజలకు ఒక ధైర్యం కలగాలని ప్రజల్లో వెంటనే jagan arrest చేసి తెలుగు జాతి గౌరవం నిలబెట్టుకుని చెప్పి చంద్రబాబు కోరుతున్నాను. జై హింద్.